Hello, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను నిద్రలేసేసరికి ఎయిట్ అయింది. ఎందుకో రాత్రి రిక్కీ అయితే బాగా ఏడిపించాడు, అందుకని లేట్గా లేసాను. మా ఆయన ఎట్లానో పెందలగాడే లేస్తారు కాబట్టి పాలు తీసుకొచ్చేసి నేను లేసేలోపు చట్నీ చేసేసి సాంబార్ కూడా ఉంటే వేడి చేసి ఉంచారనమాట. ఇంక నేనైతే లేచి ఇడ్లీ పొయ్యి మీద పెట్టాను. ఇడ్లీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. సాంబార్ అయితే వేడి చేసేసాం, చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాం. ఈ స్టైల్ ఆఫ్ చట్నీ కూడా మన వీడియోస్లో అయితే అప్లోడ్ చేసాం ఆల్రెడీ, ఒక్కసారి షార్ట్లో ఉంటుంది చూడండి. ఫ్లాష్ లైట్ ఆన్ చేశానని అలా చూస్తున్నాడు వాడు. ఎన్ని యాషాలు వేసినా కెమెరా ఆన్ చేస్తే మాత్రం అన్నీ ఆఫ్ అయిపోతాయి. రిక్కీ స్మైల్, వెలుగుతుందా ఫ్లాష్? ఇడ్లీలోకి లెమన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కానీ ఉందనుకున్నాను, ఇంట్లో చూస్తే లేదు. నిమ్మకాయలు ముప్పై రూపాయలకి ఐదు అని చెప్పారు. సర్లే అని ఐదు తీసుకొని వచ్చా. తీరా వాడేసాను, అది ఉందేమో అన్న ధ్యాసలో పోయి ఇంకా ఉందేమో అనుకున్నా, కానీ లేదు. మా ఆయనకి మాత్రం ఇడ్లీలో ఇట్లా నిమ్మకాయ వేసుకొని తింటే చాలా ఇష్టం. ఇంకా చట్నీతో ఇటు తింటూ ఇటు సాంబార్లోకి అయితే ఇడ్లీ వేసేసుకుంటున్నాము, కాసేపు నానితే బాగుంటుందని. ఈరోజైతే ఆదివారం కాబట్టి మా వారికి కంపెనీలో ఎట్లానో రైస్ ఉండదు, only veg biryani. So curries ఏం తీసుకువెళ్ళరు, అందుకని నేను అయితే ఏం కర్రీస్ వండుకోవట్లా. ఎందుకంటే నిన్నటికి కాకరకాయ కారం అండ్ సాంబార్ అయితే ఉన్నాయి, అది సరిపోతుంది. అందుకని నేనైతే అసలు ఫుడ్ జోలికి ఏం వెళ్ళట్లా, అంటే కుకింగ్ ఇవాళ ఏం లేదు, ఓన్లీ రైస్ వండుకుంటే సరిపోతుంది. మావాడైతే పడుకున్నాడు, బొమ్మలన్నీ చల్లా చెదురుగా ఎట్లా పడితే అట్లా వేసేసి పడుకున్నాడు. మళ్ళీ లేసాక ఎట్లానో ఆడతాడు కదా అని నేను ఇంకేం సర్దలేదు. D D D D D D D D D.
ఈరోజు మా ఆయన వచ్చేలోపే ఆకలి అవుతుంది, ఎందుకో స్నాక్స్ ఈలోపు ఏదో ఒకటి తినచ్చులే అని ఇంకో కుర్కురే ప్యాకెట్ అండ్ ఈ కేక్ అయితే తింటున్నాను. మళ్ళీ ఆయన వచ్చాక ఏదో ఒకటి చేసుకొని తింటాము. ఆయన ఒక్కోసారి చేస్తానంటే ఓకే అంటారు, ఒక్కోసారి ఏం వద్దు అంటారు. ఇంకా అందుకని వచ్చాక చేసుకున్నా చేసుకోకపోయినా ఇప్పుడు ఆకలేస్తుందిగా తినేస్తే అయిపోతుందని ముందు తినేస్తున్నా. మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చేసారు. ఇక స్నాక్స్ ఏం చేయనంటే నీ ఇష్టం అన్నారు. సరే అని మ్యాగీ అయితే చేస్తున్నా, ఎగ్ మ్యాగీ. ఇంకా తినేయడమే అయిపోయింది ప్రాసెస్ మ్యాక్సిమం. మా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. మంజుమల్ బాయ్స్ మూవీ అయితే చూస్తున్నాం. మా ఆయన ఈ సినిమా ఆల్రెడీ చూసారంట, బాగుందని చెప్పారని చూస్తున్నాను. ఈరోజు నైట్ కూడా ఇడ్లీయే వేసేసాం. బొడ్డు ఇడ్లీ బొడ్డోడికి, పెద్ద ఇడ్లీ మా ఆయనకి, నాకు. వాడు వెయిటింగ్ తినటానికి. మంజుమల్ బాయ్స్ సినిమా అయితే అయిపోయింది, సూపర్గా ఉంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ చూడండి. ఫండే బిగ్ బాస్ వచ్చేసింది, ఇంకా చూసేయాలి. ఈరోజు అయితే ముందు లేవగానే పాల బాటిల్స్ అండ్ పాలు అయితే ముందు స్టవ్ మీద పెట్టేశాను. ఇక స్టవ్ మీద ఆ రెండు అవ్వగానే టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలి. కర్రీ కూడా వండాలి. కర్రీకి వచ్చేసరికి బీన్స్ తప్ప ఇంకేం లేదు. ఇవాళకి బీన్స్ వండేసుకుంటే సాయంత్రం ఎట్లానో సంత ఉంటుంది, వారానికి ఒకసారి సంత జరుగుద్ది మాకు మార్కెట్లో. ఇంకా వెళ్ళి సంతకెళ్ళి తీసుకొచ్చుకుందాంలా అని ఇంకేం తెచ్చుకోలేదు. నువ్వు మాట్లాడు ఇప్పుడు, మళ్ళీ మాట్లాడు. నేను పని చేసుకుంటూ మా వారిని అయితే బీన్స్ ఒలవమన్నాను. ఈలోపు మా వాడైతే దాని మీద కలబడుతున్నాడు. పాపం ఈ నాపలేక అయ్యి ఒలవలేక ఎన్ని కష్టాలు పడుతున్నాడు. గోల్ చేస్తున్నాడని గదిలో తీసుకొచ్చినా కూడా మళ్ళీ వెళ్తున్నాడు దాని దగ్గరికి. గో అసలు అల్లరి ఎంత పెరిగిందో. రిక్కీ ఇదిగో నా దగ్గరకు వచ్చి పొంగలం అయితే వేసేసాను. ఇంకా ఇది అయిపోతే కర్రీ వండుకోవాలి. కర్రీ కూడా అయిపోతే ఇంకా పని అయిపోయి వంట పని అయిపోయినట్టే. రాత్రే సినిమాలు చూస్తూ కొన్నంట్లో ఉన్నాయి కదా అని బద్దకించాను. చూడండి ఎన్నైనాయి ఇప్పుడు. కూర కూడా అయిపోవచ్చింది. ఇంకొంచెం మగ్గితే ఉప్పు కారం వేసుకొని మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేయాలి. ముందైతే బట్టలు ఆరేసుకోవాలి. ఎండ కూడా మంచిగా వస్తుంది, మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది అవుతుంది. ఇక కర్రీ కూడా అయిపోయింది.
మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఏంటమ్మా, ఇంకా ఆయన వెళ్ళంగానే నేనైతే ఇల్లు ఊడ్చుకొని తుడిచేసుకున్నాను. వీడికైతే నిద్ర వస్తున్నట్టుంది, ఇంకా స్నానం కాల. ముందైతే వీడికి వేడి నీళ్ళు పెట్టేసా. ముందు వీడికి స్నానం చేసి నిద్రపుచ్చితే ఇంక నేను ఫ్రెష్ అవ్వచ్చు. ముందే నిద్రపుచ్చితే మళ్ళీ నీళ్ళు కాగినవి కూడా వేస్ట్ అవుతాయని ఇంక నిద్రపుచ్చట్లేదు. సో ఒకటేసారి స్నానం అయిపోయాక పడుకోబెడతాను. స్నానం చేయించుకొని వచ్చేసరికి నిద్ర వదిలినట్టుంది. అసలు గోల మొదలు పెట్టాడు మళ్ళీ. నిద్ర లేచాకైనా స్నానం చేయించవచ్చులే, కానీ వీడు చిరాకుగా ఉంటుందిగా, సగంలో సగం నిద్రలోనే లేచి మళ్ళీ గోల చేస్తాడని ముందైతే స్నానం చేయించాను. కానీ ఇదిగో స్నానం అవ్వగానే నిద్ర వదిలి చూడండి ఎట్లా ఆడుతున్నాడు, అరుస్తున్నాడు. ఈ వర్షాలేంటో రోజు పలకరించిపోతున్నాయి. మొన్న వర్షం పడింది, నిన్న వర్షం పడింది, ఈరోజు కూడా వర్షం పడుతుంది. ఉతికిన బట్టలు ఎక్కడ ఆరేసుకోవాలో అర్థం కావట్లా. ఆల్రెడీ ఉన్నాయా ఆరట్లేదు. ఎండ వస్తుంది కదా అని వా వాషింగ్ మిషన్ వేసి ఆరేసాను. బయట వేసేసరికి మళ్ళీ తడిచినాయి. అవి ఎక్కడ వేయాలో అర్థం కావట్లేదు. చూసారా, ఎండ వస్తుంది, వాన వస్తుంది. అలానే ఇంద్రధనుసు కూడా వస్తే బాగుండు, చూసి చాలా రోజులైంది.
ఆ, ఏంటిది ప్రతిరోజు వాన పడుతోంది? ఆ, నాకిది బొత్తిగా నచ్చలేదు.
సంతకైతే వెళ్తామని చెప్పాను కదా, మా వారైతే వచ్చేసారు, ఇంకా బయలుదేరుతున్నాం. నేనైతే ఇక్కడికి వచ్చాక సంతకి వెళ్ళటం ఫస్ట్ టైం, చూడాలి ఎలా ఉంటుందో. ప్రతిసారి సంతకైతే మా వారే వెళ్ళొస్తారు, నేనైతే ఇదే ఫస్ట్ టైం. కానీ ఓన్లీ వెజిటేబుల్స్ అమ్ముతారేమో అనుకున్నాను, అలా ఏం కాదు. బట్టలు, ఫ్యాన్సీ ఐటమ్ అన్నీ అమ్ముతున్నారు. ప్లాస్టిక్ ఐటమ్, స్టీల్ ఐటమ్, అది ఇదే అని లేదు, ఏ టు జెడ్ అన్నీ అమ్ముతున్నారు. తక్కువ కాస్ట్లోనే అమ్ముతున్నారు. ఇక్కడ అమ్మే బట్టలన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలంట. మేము ఉండేదైతే ఇండస్ట్రియల్ ఏరియా, ఇక్కడ ఎక్కువ వర్కర్సే ఉంటారు. సో వర్క్ చేసే ప్లేస్లో ఈ బట్టలు వేసుకోవటానికి ఉంటాయని సో ఎక్కువ ఇక్కడే తీసుకుంటారు. మేమైతే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ తీసుకొని వచ్చేసాం. సంతకి ఫైవ్కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అయింది. అంటే ఎంతమంది జనాలు ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఈ ఆకేంటి? ఆకేంటిది? చామకూర. కూరలు వేసుకుంటారే,
కూరలు వేసుకుంటారు, అన్నింటిలో వేసుకుంటారు, పప్పులో కూడా వేసుకున్నారు.
పప్పు కూడా.
ఇది మంచిది ఇది ఇంకా.
ఆ ఆకు పేరైతే చామకూర అంట. నేనైతే ఎప్పుడూ వినలేదు, తినలేదు, అసలు చూడలేదు కూడా. టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అని అయితే తీసుకోలేదు, జస్ట్ కనుక్కున్నాను అంతే. మా వారైతే తిన్నారంట, ఎందుకంటే ఆఫీస్లో లోకల్ వాళ్ళు కూడా ఉంటారు కదా, సో కర్రీస్ తీసుకెళ్ళినప్పుడు అలా ఒకసారి రెండుసార్లు టేస్ట్ చేశారంట, బాగానే ఉంటుంది అన్నారు. మరి ఏమో నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు కదా అని తీసుకోకుండానే వచ్చాము.
ఇప్పుడు టైం అయితే సిక్స్ అయింది, కానీ ఇంకా కొనుక్కోవటానికి వచ్చే వాళ్ళైతే వస్తూనే ఉన్నారు. ఇంకా మాదైతే అయిపోయిందని ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం. ముందు ఇంటికి వెళ్ళంగానే కూరలు సర్దుకొని పూజ చేసుకోవాలి. కూరగాయలు తీసుకురావడం ఒక ఎత్తు అయితే ఇవన్నీ సర్దుకోవడం ఇంకో ఎత్తు. సంచి నిండింది, రెండు వారాలు సరిపోతాయి మాకు తెలుసు అని తెచ్చేసి ఒకటేసారి. ఈ బారు వంకాయలు ఇక్కడ అస్సలు దొరకవు. విజయవాడ అంటే మన ఆంధ్రాలో ఎక్కువ ఇయే తింటాం, కానీ ఇక్కడ అన్ని గుత్తి వంకాయలు, ఇవి అస్సలు దొరకవు. కనిపించినప్పుడే కన్ఫామ్ తీసుకుంటాం, ఒక అర కిలోనో కిలోనో. కొత్తిమీర ఏమో పుదీనా ఏమో పుదీనా రైస్ తీసుకుందాం అని తీసుకొచ్చాను. ఇంకా ఫ్రూట్స్ కూడా అట్లానే తీసుకొచ్చేసా ఉంటాయని. బొడ్డోడు కూడా ఉన్నాడుగా, ఆడికి కావాల్సి వస్తుంది అని. మ్యాంగోస్ కూడా తీసుకొచ్చాను. కాయ పది రూపాయలు అంట. బేరం ఆడితే మూడు కాయలు ఇచ్చేవాడు ఇరవై రూపాయలకి, కానీ ఎందుకులే రెండు సరిపోతాయని రెండే తీసుకొచ్చాం. మామూలుగా అయితే ఇదివరకు బేరాలు ఆడేదాన్ని, కానీ ఇదిగో మా ఆయన్ని పెళ్లి చేసుకున్నాక బేరాలు మర్చిపోయాను, షాపింగ్ మర్చిపోయాను. అన్నీ ఆయన తీసుకురావడమే లేదా ఆయన కొనడమే. అసలు బేరం అనే మాటే పోయింది నా దగ్గర. అప్పుడు బేరం ఆడటం కూడా రావట్లేదు. యాపిల్ పండుకి యాపిల్ కాయ తీసుకో, తిను. రెండు పళ్ళు వచ్చేగా కొరుక్కొని తినేసేయి. తిను. ఈరోజు ఉదయం తిరుమలలో అయితే శాంతి హోమం చేసి ప్రతి ఇంట్లో సాయంత్రం ఆరు గంటలకైతే దీపారాధన చేసి పూజ చేసుకోమన్నారు కదా, అందుకని నేను కూడా దీపారాధన చేసుకొని పూజ చేశాను.
వెంకటేశాయ ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఎలానో పూజ చేద్దాం అనుకున్నా కాబట్టి సంతకెళ్ళినప్పుడే పూలు కూడా తీసుకొచ్చాను పూజ కోసం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో భగ ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం భగవతే వాసుదేవాయ అనే శ్లోకం అయితే చదువుకోమన్నారు. ఇంకా అది దేవుడి ముందు ఒక పదకొండు సార్లు చదువుకొని హారతి ఇచ్చేసాం.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే.
వారికైతే ఆకలి వేయట్లేదని చెప్పి నిద్రపోయారు. ఇంక నేనైతే ఇడ్లీ పిండి ఉంటే ఇంక దోశలు వేసుకుంటున్నాను. ఇంక నా ఒక్కదానికైతే చట్నీ ఏం చేసుకుంటానని ఇంకో చిట్టి పొడంలో ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నా. అన్నట్టు మీరు మా వీడియోస్ ఫస్ట్ టైం చూడటం అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye. మరికొన్ని మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను.